కడప జిల్లా బద్వేల్ ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే బద్వేల్ మున్సిపాలిటీలోని ఎస్ఆర్ఎన్బి కళ్యాణ మండపంలో ఆర్యవైశ్యులతో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథులుగా M L C D C Govindareddy, M L A doctor Dasari Sudha, Aryavysya సంఘం రాష్ట్ర నాయకులు మిట్టా కరుణాకర్ ఇచ్చేసి అనంతరం వారు మాట్లాడుతూ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆర్యవైశ్యుల ప్రతిష్టను పెంచేందుకు కృషి చేశారని అన్నారు. ఆర్యవైశ్యులను రాజకీయంగా వ్యాపారాభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని, అందులో భాగంగానే ఆర్యవైశ్యులకు ఎన్నో పదవులను కూడా ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూడా chairman Gurumohan, municipal chairman Rajagopal Reddy, municipal అధ్యక్షుడు సుందర్రామరెడ్డి, జిల్లా కార్యదర్శి ఈగ ఎద్దారెడ్డి, యోగి వేమన యూనివర్సిటీ పాలక మండలి సభ్యులు కొండపల్లి సుబ్బారావు, ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు K V Subbarao, market yard director Chandrasekhar, Jonnalagadda Sridhar అత్యధిక సంఖ్యలో ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
మాకే సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపించి సర్పంచ్గా కూర్చోబెట్టినారు. అది మా నాన్నపైన ఉన్న ఆర్యవైశ్యులకు ఉన్న అభిమానం. అక్కడి నుంచి నాకు నా కెరియర్ మొదలైతే నేను అలాగే దాన్ని తీసుకొని వస్తూ అలాగే ఆర్యవైశ్యులో నేను అక్కడి నుంచి నా ప్రస్థానం ఎలా మొదలైందంటే ఈ రోజు బద్వేల్లో ఆర్యవైశ్య ప్రముఖ నేను వెళ్తే బ్రహ్మాండమైన రిసీవింగ్ ఉంటుంది, బ్రహ్మాండంగా నాకు గౌరవిస్తారు. ఎందుకు అంటే అన్న ఒక నిమిషం అన్న, అంటే నేను దానికి ఉదాహరణగా చెప్తా ఉన్నా. బద్వేల్లో ఏ ఒక్క ఆర్యవైశ్య ప్రముఖుల ఇంట్లో పెళ్లి జరిగినా కూడా మాకు ప- పత్రిక ఉంటుంది, మేము వెళితే బ్రహ్మాండమైన మాకు సాధారణంగా ఆహ్వానం ఉంటుంది, బ్రహ్మాండంగా నన్ను రిసీవ్ చేసుకుంటారు. అంత గౌరవంగా అలా వెళ్తూ ఉన్నా. అలాగే కాకుండా ఎక్కువ మంది నాకు స్నేహితులు ఉండేది కొద్ది మందిలో ఎక్కువ మంది అత్యధికులు నా స్నేహితులు మొత్తం ఆర్యవైశ్యులే. నేను ఎప్పుడు తిరిగేది ఉండేది కూడా ఆర్యవైశ్యులతోనే. నాకుండే ఎక్కువ సన్నిహితము, నాకు ఎక్కువ స్నేహితులు ఉండేది కూడా ఆర్యవైశ్యులే. మీ పిల్లలే, నేను వాళ్ళతోనే తిరిగేది, ఎక్కువగా నేను వాళ్ళతోనే ఉంటా. అంతెందుకు నేను ఈ మధ్య కాలంలో నా కూతురు వివాహం చేసుకున్నా, నా కుమార్తె వివాహం చేసుకున్నా. మీకు తెలుసో తెలీదో, నా కూతురు నా కుమార్తె వివాహం చాలా ఘనంగా జరిగితే అందులో నా పాత్ర ఏమీ లేదు. నా నేను డబ్బులు తీసి అక్కడ పెట్టా, మొత్తం నడిపించింది మన ఆర్యవైశ్య పిల్లలేనా. భోజనం కానించి డెకరేషన్ కానించి ప్రతిదీ నాకు వెన్నంటి ఉండి నాకు అన్ని చేసి పెట్టింది మన ఆర్యవైశ్య పిల్లలే. ఇంత చక్కటి ఆదరాభిమానాలు నాకు ఆర్యవైశ్యంలో ఉన్నాయి. నన్ను ఎవరు చూసినా ఎక్కడ చూసినా పార్టీలతో సంబంధం లేకుండా బ్రహ్మాండంగా నాకు ఆర్యవైశ్యుల్లో నాకు గౌరవ మర్యాదలు ఉన్నాయి. నాకు మంచి స్నేహితులు ఉన్నారు, నాకు బ్రహ్మాండంగా మీ మర్యాదలు ఉన్నాయి. అంతెందుకు మన ఇద్దరు సుబ్బారావులు అన్న ఫీల్ అవుతున్నారేమో కానీ దొరికినారు ఈరోజు మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లే. ఖచ్చితంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ నచ్చ చెప్పి ఒప్పించి నచ్చ చెప్పి ఎలాగైనా నేను వైఎస్ఆర్సీపీకి మద్దతు ప్రకటించే కూర్చుంటా. అంటే మేము ఒప్పుకోకపోతే మాట్లాడతామంటే వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్తున్నా కదా. అందరికీ నమస్కారం అన్న. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇందాక నేను వస్తున్నప్పుడు మీరు గమనించారు, మా తండ్రితో పాటు సమానమైన చాలా మంది పెద్దలు, వాళ్ళ వయసులో నా వయసు సగం ఉంటుంది. నేను లోపలికి వస్తుంటే నన్ను సాధారణంగా ఆహ్వానించి లేచి నాకు నాకు విష్ చేసి నాకు నమస్తే పెట్టి ఆహ్వాని. మా నాన్నకు మా నాన్నకి ఇచ్చే విలువ నేను చాలా మంది ఆర్యవైశ్య పెద్దలు నేను అడిగా, అన్న మీరు వయసులో చాలా మంది పెద్దలు నాకు ఎందుకు పెడతారన్నా, నాకు మీ మీ వయసులో నా వయసు సగభాగం ఉంటది, నాకు నమస్కారం పెడుతున్నావు అంటే, తమ్ముడు నేను మీకు పెట్టడం లేదు, నిన్ను చూస్తూనే మాకు మా పరంధామయ్య గుర్తొస్తున్నాడు, ఆ పరంధామయ్యకి పెడుతున్న గౌరవం ఏంటి, నీకు పెడుతున్నది కాదు, నువ్వు అట్లా ఏం ఫీల్ అవ్వద్దు, మీ నాన్నను చూసి నీకు ఇస్తున్న గౌరవం అని అన్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా, నేను ఎందుకు ఇక్కడి నుంచి మొదలు పెట్టానంటే ఆర్యవైశ్యులతో మా నాన్నకు కానీ మా కుటుంబానికి కానీ మాకున్న అనుబంధాన్ని గుర్తు చేయడం కోసం చెప్తా ఉన్నా. ఆ గుర్తు చేయడం కూడా ఎందుకు గుర్తు చేస్తున్నాను అంటే, మా నాన్న గత కాలంలో చిన్న వయసులో మా నాన్న మాకు చెప్పేవాడు, మేము చాలా పేద కుటుంబం, మా నాన్న చాలా అంటే చాలా పేద కుటుంబంలో ఉన్నప్పుడు మా నాన్న ఇక్కడ నారప్ప గారు, నారప్ప నారప్ప గారు అంటారు కదా అంగడి, ఆ అంగడిలో గుమాస్తాగా మా నాన్న ఆయన జీవితాన్ని మొదలుపెట్టాడు. అంటే ఆర్యవైశ్యుల దగ్గర ఒక జీతానికి మొదలుపెట్టిన కెరియర్ నుంచి అదే ఆర్యవైశ్యులు మా నాన్నను సర్పంచును గెలిపించే స్థాయికి తీసుకుపోయినారు. అది ఆర్యవైశ్యుల గొప్పతనం.
అప్పుడే స్టార్ట్ చేసిన ఆయన. తర్వాత కొన్ని కారణాల వల్ల రాజశేఖర్ రెండు వేల తొమ్మిదిలో ఆయన మరణించిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మళ్ళీ ఎవరేం పట్టించుకోక ఆ క్రమంలో పార్టీ మారిపోవడము, ఆ అనేక రకాలుగా డెవలప్మెంట్ కుంటుపడింది. తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు అనేక రకాల అబద్ధాలు హామీలు చెప్పి ఆరు వందల పైసలు అబద్ధాలు హామీలు చెప్పి ఏ ఒక్కటి కూడా పూర్తి చేయకుండా ఏ డెవలప్మెంట్ పూర్తి ఆగిపోయింది. అట్లాగా చూసుకుంటా పోతే పద్దెనిమిది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎక్కడే కానీ తాగడానికి కూడా లేని పరిస్థితి. మీ అందరికీ కూడా తెలుసు, పద్దెనిమిది వాసులే కాబట్టి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తాగాలంటే నీళ్ళు ఎక్కడా లేవు. చాలా మంది ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి. మీరు రెండు వేల పంతొమ్మిదిలో మన జగనన్న సీఎం అయిన తర్వాతనే నీళ్లు అప్పట్లో బ్రహ్మగారు నీళ్ళు అన్నో తక్కువ ఉన్నా కానీ మన ఎమ్మెల్యే సారు డిపార్ట్మెంట్ పిలిపించి ఆ మోటార్లు తయారు చేసి కొద్ది కొద్దిగా నీళ్లు రావడము, మళ్ళీ వర్షాలు పడడం, బ్రహ్మాండంగా రెండు మూడేళ్ళు బ్రహ్మాండ వర్షాలు పడినాయి. అందరూ కూడా ప్రజలు కానీ రైతులు కానీ తాగునీటి సమయం అన్ని రకాల బ్రహ్మాండంగా ఉంది. మీరు ఈ రెండు సంవత్సరాలు వర్షాలు పడకుండా కానీ ఆ ప్రాజెక్టులో నీళ్లు ఉండడం వల్ల ఈరోజు ఇప్పుడు కూడా మన నీళ్లు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఎంతో కష్టపడి పాదయాత్ర చేసి పదహారు నెలలు జైల్లో పడి ఎన్ని రకాల కష్టపడి ఏదో రకంగా వాళ్ళ నాయన పరిపాలన మళ్ళా సాగాలంటే రాజశేఖర రెడ్డి చేసే పరిపాలన మళ్ళీ సాగాలంటే రాజ జగన్ రావాలి. అట్లా కష్టపడి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. మీరు ముఖ్యమంత్రి ఆశామాషి కాదు, నూట యాభై ఒక సీట్లతో ముఖ్యమంత్రి కావడం జరిగింది. అట్లాంటి ముఖ్యమంత్రిని ఈరోజు ఎంతో దుర్మార్గంగా మాట్లాడుతున్నారు మనం చూస్తున్నాం. మీరు సొంతం వాళ్ళ బాబాయి విషయంలో అయితే బాబాయి ఏ ఏ చిన్న చిన్నారి ఎవరు ఏ కొడుకు చంపుకోడు. అది ఎందుకు జరిగిందో అది ఆ దేవుడికే తెలియాలి. దుర్మార్గంగా మీరు ఈ షర్మిలమ్మ కానీ సునీతమ్మ కానీ అటువంటి మనుషులు కాదు. మీరు అవినాశ విషయం చెప్పాలంటే చాలా సౌమ్యుడు, చిన్న వయసు కనీసం నలభై ఏళ్ళు ఆయనకు. మీరు మా అందరూ మేమందరూ అంటే పెద్దవాళ్ళు కావచ్చు, చాలా సౌమ్యుడు, ఏ పని ఉన్న పని.
కార్యక్రమం.
లో ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం తరఫున మన జగన్ సార్ ఏమి, సుందరరామరెడ్డి గారు, గురుమోహన్ అన్న చెప్పక్కర్లేదు, ఎత్తాకన్నా వీళ్ళందరూ మనకి ఎల్లవేళ మనకు అన్ని విధాలా ఉండి మనకు అన్ని రకాలుగా మనకు సహకరిస్తున్నారు. ముఖ్యంగా మనం ఈ రోజు మనం షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం, మైదుకూరు రోడ్లో ఉండే మన షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చాలా కష్టతరమైనది, చాలా ఇబ్బందులతో కూడుకున్న పని. కానీ ఆ రోజు బై ఎలక్షన్స్ లో అప్పుడు ఉండే నాయకులు అందరూ వచ్చినప్పుడు గోవింద సార్ కూర్చోబెట్టి మనం అడిగితే, మీకు ఎప్పుడు ఏది కావాలన్నా కూడా మీకు ఎల్లవేళలా మీకు అండగా ఉంటాం. వైశ్యులు ఒక మాట అడిగినారంటే, ఒక పనికి వచ్చినారంటే ఎంతో నీతి నిజాయితీతో ఉంటారు. వైశ్యులు మా నుంచి ఏమీ ఆశించరు, కేవలం గౌరవమైన. ఈవెన్ మా మీ వైశ్యుల పెళ్లిళ్ళకి వస్తే మమ్మల్ని ఎంతో చక్కగా ఆదరించి మాకు శాలువాలు వేస్తారు, పూలదండలు వేస్తారు, చక్కగా కొసరు కొసరు వడ్డించి పెడతారు. మీకు ఎప్పుడు ఏమి కావాలన్నా కూడా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆ రోజు మన గోవింద సార్ అయితేనేమి, యమునా శేఖర్ సార్ గారు అయితేనేమి అందరూ మనకు అన్ని వేళలా సహకరి వాళ్ళు చెప్పినట్టుగా మనకు సహకరిస్తున్నారు. అలాగే పదవుల విషయంలో ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్ గా నాకు అవకాశం కల్పించినారు, ఇంకో కౌన్సిలర్ గా చౌరు వెంకటేశ్వర గారికి ఇచ్చినారు, యోగి యూనివర్సిటీ పాలక మండలి సభ్యులు మాకు దాదాపు ఇరవై ఏడు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మేము కాలేజ్ నడుపుతాము. ఎస్ యూనివర్సిటీ కింద యోగి యూనివర్సిటీ ఇంతవరకు వైశ్యులకి ఎవరికి సెనేట్ మెంబర్గా ప్రయత్నం చేసినాం, కానీ మా ప్రయత్నాలు మేము నెరవేరలే. కానీ ఈరోజు యోగి యూనివర్సిటీ పాలక మండలి సభ్యులుగా కూడా మన కొండపల్లి సుబ్బారావు అన్నకి ఇచ్చారు. అలాగే ఏ పదవుల్లో కావాలా ఏ పనులు కొబ్బరి శేఖరానికి ఇచ్చారు. శ్రీదేవి భూదేవి దేవస్థానంలో కమిటీ మెంబర్గా జొన్నలగడ్డ శ్రీధరానికి ఇచ్చారు. ఈ విధంగా ఎప్పుడు ఏది కావాలన్నా కూడా మనకు అన్ని విధాలుగా మనకు పదవులు అయితేనేమి, రాజకీయంగా పదవులు అయితేనేమి, ఏదో ఇచ్చే గౌరవం అయితే కానీ ఏ పని పోయినా కూడా మనకెంతో సముచిత స్థానం కల్పించి మనకు ఎల్లవేళ మనకు అండగా ఉంటున్నారు. ముఖ్యంగా ఇది షాపింగ్ కాంప్లెక్స్. అదేవిధంగా ఇది మన జగనన్న నవరత్న పథకాలు. ఈ పథకాల్లో వచ్చేసరికి గతంలో నేను మూడు పని మీ అందరికీ తెలుసు, మీ అందరి ఆదరాభిమానాలు, మా తండ్రి గారి ఆశీస్సులు, ఆ భగవంతుని వాసవి మాత కృపా కటాక్షాలతో మూడు సార్లు వరుసగా పోటీ చేశాను. ఏ పార్టీ తరఫున పోటీ చేసినా కూడా నన్ను మీ అందరి అండదండలతో నేను గెలవగలిగాను. ఫస్ట్ టైం కానీ సెకండ్ టైంలో కానీ పెన్షన్ నేను మనం ఎక్కువ కాంట్రాక్ట్లు చేయం, వేరే లబ్ధి పనులు ఉండే పనులకు నేను ఒకటే అడుగుతా, నాకు బిల్డింగ్లు ఎక్కువ కావాలా, పెన్షన్లు ఎక్కువ కావాలని. నాకు ఇచ్చేవాళ్ళు మహా అంటే ఐదు అంటే ఇంకొక ఐదో పదో ఎక్కువ ఇచ్చేవాళ్ళు వచ్చిన వాటి సంఖ్యను బట్టి. కానీ ఈ రోజు మనం ఆధారపడకుండా రేషన్ కార్డు జనరల్గా రేషన్ కార్డు పెన్షన్ పోతే వయసులు అంటే మీకేమయ్యా షావుకారు, మీకేమి ఇబ్బంది వచ్చింది, నాకు మిగతా వాళ్ళు ఉన్నారు కదా, మిగతా వాళ్ళు ఇస్తలేదు, వాలంటీర్లే మన దగ్గరకు వస్తున్నారు. వాలంటీర్ల ద్వారా మనకి ఇళ్ల పట్టా స్థలాలు అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, అమ్మఒడి పథకాలు అయితేనేమి, జగనన్న కాలనీలో ప్లాట్లు అయితేనేమి, నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఇచ్చే చేయూత అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఎన్ని రకాల మనం అర్హత అర్హత ఉందో అన్ని రకాలుగా మనకు అన్ని విధాలుగా మనకు సహకరిస్తూ పల్లెలు కానీ అన్ని మండలాలు కలిపి డెబ్బై ఐదు శాతం మందికి ఉద్యోగాలు ఇచ్చాయి. ఈ రోజు ఆ సెంచరీ ప్లైవుడ్ పుణ్యమాని ఈ రోజు మనకు అన్నిగా చక్కగా హాస్టల్ విలువలు పెరిగినాయి. ఎక్కడ విధంగా మన మున్సిపల్ ఆఫీస్ తెలుసు, మీ అందరికీ తెలుసు, వెంకటయ్య నగర్లో ఎంత చక్కగా ఎంత విశాలమైన భవనంలో ఉన్నాం. హాస్పిటల్ నిజంగా ఇది ఒక గొప్ప విషయం. రెండు రూములైనా మందులు ఉన్నాయి, తరగడం లేదు. యాభై పడకల హాస్పిటల్ ఇప్పుడు మళ్ళా డయాలసిస్ సెంటర్ కూడా స్టార్ట్ అయింది కిడ్నీ బాధితులకు. కడప కానీ ప్రొద్దుటూరు కానీ మనం ఏదైనా నెల్లూరు కానీ పోయినా ఆపరేషన్ థియేటర్లు అయితేనేమి, బెడ్స్ అయితేనేమి, మెడిసిన్స్ అయితేనేమి, ఏ మందులు కావాలన్నా బయట మార్కెట్లో ఓపెన్ మార్కెట్లో దొరికే మందులన్నీ కూడా మాటలు వీళ్ళపైన కంపెనీ పేరు ఉంటుంది, దానిపైన ఓన్లీ మందు పేరు ఉంటుంది. అంత చక్కగా మందులు ఉన్నాయి మనకు. అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ మీరు చూస్తారు, పుడాన్ని నుంచి మడకలపలేదు, ఇటు కోనమాల నుంచి సిద్ధవరం రోడ్లో విజ్ఞాన నూట ముప్పై కోట్ల రూపాయలు నిధులు వచ్చాయి రోడ్లలో. యాభై శాతం మాత్రమే పనులు చేయగలం. యాభై కోట్లకు మేము పనులు చేశాం. వాటిలో కొన్ని కారణాల వల్ల బిల్లులు ఆగిపోవడం వల్ల పనులు ఆగిపోయినాయి. మిగతా ఈ బిల్లులు వస్తానే.
మేడం కానీ గోవింద సార్ కానీ బ్రహ్మాండంగా సపోర్ట్ చేసి, ఎంపీ గారు సపోర్ట్ చేసి చిన్నగా మన ఆర్యవైశ్యులకు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశాం. అలాగే మీరు ఇంకోటి గమనించాలి, గతంలో మనం ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం మనం ఏం చేసింది కూడా చెప్తాం సార్ చూడండి. ముఖ్యంగా మన శివాలయానికి, కొండపై శివాలయానికి ముప్పై సంవత్సరాల నుంచి రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఈ ప్రభుత్వంలోనే బ్రహ్మాండంగా అప్ టు పై వరకు రోడ్డు వేసింది, మనం అది కూడా గమనించాలి. ఆ తర్వాత చెన్నంబల దేవస్థానం ఆమె వాళ్ళ హ్యాండోలో ఉంది. ఆ దేవస్థానం డెవలప్మెంటే లేదు, వందల కోట్లు ఆస్తుంది. ఈ పొద్దు రెండు కోట్ల రూపాయల డబ్బులు చైర్మన్ గారు తెప్పించి ఆ గుడి కూడా బ్రహ్మాండం డెవలప్ చేశారు. అందులో భాగంగా లక్ష్మీపాలెం దేవస్థానం కూడా, దాంతోపాటు మన మేడసామి గుడి కూడా చాలా నేను మనం కట్టించిందే కానీ చాలా కష్టంలో ఉండింది. ఇప్పుడు మళ్ళా చైర్మన్ మార్పిచ్చి రెండు కోట్లు దాత సహకారంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆ ప్రభుత్వం వారు సహకరించి చేపట్టి మనం ముందుకు.
మా ఆత్మీయ ఆర్యవైశ్య సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మీకు మేము ప్రత్యేకంగా చెప్పేది ఏమీ లేదు. రియల్గా చెప్పాలంటే మీకు అన్నీ తెలుసు. మీరు చదువుకున్నారు, వ్యాపారాలు చేశారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, అన్ని రంగాలలో కూడా మీరు ముందున్న ల్యాండ్ టైటిలింగ్ గురించి ఆయన చెప్పారు. అప్పుడు కూడా ఆ చట్టం ఉంది. నాది కాదంటే అంటే వదిలేసేదానికి లేదు. అది మళ్ళీ కోర్టుకు పోవచ్చు మనం. ఆ చట్టం కూడా ఉంది అందులోనే.
కాబట్టి చిన్న చిన్న సందేహాలు వద్దు. ఇక మీకు మిగతా విషయాలు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే గంటల గంటలు ఉంటుంది. అదంతా ఎలా చెప్పిండ్రు, నేను కూడా ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. మన బద్వేల్ మున్సిపాలిటీ నాకు తెలిసినంత వరకు యాభై సంవత్సరాలు వెనకబడి ఉండే. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, సారు మేడం ఎంపీ గారు మనకు వాళ్ళ ఆశీస్సులు మెండుగా ఉండి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముందుకు తీసుకొచ్చాం. అంటే ఇప్పుడు రెండు వేలల్లో ఉన్నాం ఇంచుమించుగా, రెండు వేల ఇరవై నాలుగులో లేము. మన చేత్తో మనమే కన్ను పొడుచుకుంటామంటే ఎవరు చేసేది ఏమీ లేదు. మేమొచ్చి మేమొచ్చి మీ చే ఎంతసేపు చెప్పి పోగలమే కానీ రెండు మాటలు మీరు కూడా ఆలోచన చేయండి. ఎవరు ప్రభుత్వంలో మేలు జరిగింది, ఎవరి వల్ల మనకు మంచి జరుగుతూ ఉంది. ఇక్కడ దాదాపు మన మున్సిపాలిటీ ఏర్పడి కూడా పదహైదు నుంచి ఇరవై ఏళ్ళు అవుతా ఉంది. ఎప్పుడు ఒక కోటి రూపాయల పని కూడా ఎక్కడా చేయలే. ఇప్పుడు కూడా చాలా మంది పాపం పబ్లిక్ ఈ బద్వేల్ మున్సిపాలిటీలో ఇదంతా లేఅవుట్ చేసింది కాదు కాబట్టి ఆ బ్యాక్ సైడ్ రెండు ఇండ్లు ఒక చోటుకి వచ్చింటాయి. ఆ బ్యాక్ సైడ్ హౌస్ ఆ ఏరియాస్ అవన్నీ కాలువలు చేయలే ఇప్పటికి కూడా. యాభై ఏళ్ళైనా చేయలేరు. వేరే ప్రభుత్వం వస్తుంది, నేను రాసిస్తాను మీకు, గుర్తుపెట్టుకోండి. యాభై ఏళ్ళు చేయలేరు. ఏదైనా మన ప్రభుత్వం అదే ఎందుకు చేయగలదు?
గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అన్ని ముందుకు చేయిస్తున్నారు.
మొత్తం అందరి పేర్లు. ఈ మ్యాటర్ ఏందో నాకు రెండు మూడు లైన్లు పెట్టా.
నేను ఇంకోటి చెప్పాలనుకున్నాను. ఇప్పుడు కొత్తగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చెప్పి మొత్తం ఆస్తులన్నీ తీసుకుంటారు అని చెప్పి ఒక ఎక్కడా లేని దుష్ప్రచారము, టీడీపీ వాళ్ళు ఓడిపోతారని భయంతో దాన్ని దుష్ప్రచారం చేస్తున్నారు. నేను సవాల్ చేస్తున్నా, నాకు మీ బద్వేలు పట్టణంలోనే కొన్ని కోట్ల చేసే విలువైన స్థలం ఉంది. దాన్ని నేను పంతొమ్మిది అనేది బీజేపీ వాళ్ళు పెట్టింది. ఎవరి భూమి ఎవరు తీసుకోరు. అసక్రమంగా ఉన్న భూమి సక్రమం చేసేదానికే కానీ నువ్వు ఇప్పుడు పోయి మీ రిజిస్టర్లో రేపు పదం రిజిస్టర్ మేడం అడిగినా కూడా మన ఇంటికి రిజిస్టర్ పేపర్లు వస్తాయో లేదో ఇవన్నీ క్లియర్గా చెప్తారు. కానీ మన వయసుల్లో ఎక్కువ మందిని భయభ్రాంతులు చేసేదానికోసము ఇంకోటి చేస్తాం, మన నేను ఆస్తులన్నీ జగన్ తీసుకుంటాడు, ఇంకో గవర్నమెంట్కి పెట్టేస్తాడు, ఇంకేం లేదని చెప్పి చెప్తున్నారు. లైన్ ప్రజలకు ఉపయోగపడే విధంగానే ఉంది, కానీ అది బీజేపీ ప్రభుత్వం పెట్టింది, వైఎస్ఆర్ ప్రభుత్వం పెట్టింది కాదు అది. దాని గురించి మన వాళ్ళను ఎక్కువ కొందరు మన వాళ్ళ గ్రూపుల్లోనే ఎక్కువ స్ట్రోలింగ్ చేస్తున్నారు. ఈడ ఈ భూములు పోయినా ఆడ ఆ భూములు పోయినాయని. నేను సభాముఖంగా ఎక్కడైనా సరే రాష్ట్రంలో గవర్నమెంట్ భూములు తీసుకుంది అనే దానికి నిరూపించి నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం చెప్పి నాకున్న ఆస్తులు గవర్నమెంట్కి ఇచ్చేదానికి సిద్ధంగా నేను చెప్పి ఛాలెంజ్ చేస్తున్నా. ఎందుకంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది మనం తెచ్చింది కాదు, అది బీజేపీ ప్రభుత్వం తెచ్చింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ చేయడం వలన ఎక్కడ దాంట్లో భద్రత అది ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించలేదు. అది జరిగినా కూడా దానివల్ల ఉపయోగమే కానీ నష్టాలైతే ఏం లేదు. లేని ఆరోపణలు ఆరోపణలు తెచ్చేసి మనలో ఒక భయభ్రాంతులు చేసేదానికే ఈ టీడీపీ ప్రభుత్వం, కొందరు నాయకులు ఉన్న.
అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక్కొక్కరి రిక్వైర్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది ఒక సమాజంలో. వెల్ ఎడ్యుకేటెడ్ వాళ్ళ రిక్వైర్మెంట్ డిఫరెంట్ ఉంటుంది, మిడిల్ క్లాస్ ఉండేవాళ్ళు. మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు జగనన్న పరిపాలన ఎలా ఉందంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని వర్గాల వాళ్ళకి వీలైనంత ఆయన చేయగలుగుతున్నారు. మీలో చాలామంది స్కీమ్స్ వర్తించినా వర్తించకపోయినా వర్తించిన వాళ్ళకు ఉపయోగపడి ఉంటుంది. కొంతమంది చాలామంది జిఎస్టీ పే చేయటం వల్ల, అర్బన్ ప్రాపర్టీ ఉండటము, మీరందరి ఈ ఇన్కమ్ ట్యాక్స్లు ఇవన్నీ వగేరా వగేరా, సో చాలామందికి స్కీమ్స్ వర్తించకపోయి ఉండొచ్చు. సో మీరందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు మనకు? ఆ విధంగా చూసినా కూడా ఇంతవరకు అన్న వాళ్ళు రాజగోపాల్ రెడ్డి అన్న కానీ గురుమోహన్ అన్న కానీ వీళ్ళందరూ చెప్పినట్లు మనం రెండు వేల పంతొమ్మిది ముందర మన బద్వేలు ఎలా ఉండింది, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలా ఉంది అన్నది కూడా మీరందరూ చూసారు. సో ఈరోజు మేమైతే యాక్చువల్గా we are very proud ఈ గవర్నమెంట్లో మేము ఒక భాగమైనందుకు. ఎందుకంటే మనము ఈరోజు జగనన్న పరిపాలన చూస్తే కొన్ని ఇంపార్టెంట్ క్రైటీరియా తీసుకున్నారు జగనన్న. ఎట్లా తీసుకున్నారంటే ఫస్ట్ విద్య తీసుకున్నారు, విద్య వైద్యం. చాలామంది బీద వాళ్ళకి కార్పొరేట్ వైద్యం కానీ కార్పొరేట్ విద్య కానీ అందని వాళ్లకు ఆయన మేలు చేస్తున్నారు. అదే కాకుండా స్త్రీ సాధికారత, మహిళలకి ఒక ఎంపవర్మెంట్, ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇవ్వడం కానీ ఇవన్నీ. ఎంప్లాయ్మెంట్, ఈ రోజున మనము సెంచరీ ప్లై అనే కంపెనీ మనం ఏ రోజు ఊహించింటాం మన మధ్యకి ఒక కంపెనీ వస్తుందని. ఈ కంపెనీ రావడానికి ముఖ్య కారకులు మన గోవింద్ రెడ్డి సార్. ఎందుకంటే ఈ కంపెనీ యాక్చువల్గా ప్రకాశం జిల్లాకు వెళ్ళిపోయేది, కానీ మనకున్న ఈ బ్యాక్వర్డ్నెస్, మనకు ఒక అగ్రికల్చర్ తప్ప వేరే సోర్స్ ఆఫ్ ఎకానమీ లేదు. ఈ సమస్యలన్నీ కూడా జగన్ సార్ దృష్టికి తీసుకెళ్లటము, ఎంపీ సార్ కానీ గోవింద్ రెడ్డి సార్ కానీ జగన్ సార్కి చెప్పటము, ఇప్పుడు వెంటనే ఆ కంపెనీని మనము బై ఎలక్షన్ టైంలో ఇక్కడ గ్రాంట్ చేయడం జరిగింది. ఆ కంపెనీ రావడం వలన మీ అందరికీ తెలుసు, ఈరోజు బద్వేల్లో ల్యాండ్ కాస్ట్ పెరిగింది, రెంట్స్ పెరిగినాయి, ఒక రకంగా ఒక ఎకానమీ అనేది జనరేట్ అవుతుంది. ఇంకా కూడా మనం మరిన్ని కంపెనీస్ తెచ్చుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మనము ఇండస్ట్రియల్ ఏరియాలో మనం ల్యాండ్ మార్క్ చేసి పెట్టడం జరిగింది. టెంపుల్స్ అయితే నాకు తెలిసి దాదాపు ఒక హండ్రెడ్ పైన టెంపుల్స్ తీసుకురావడం జరిగింది. మామూలుగా జగన్ సార్ వాళ్ళు క్రిస్టియానిటీ ఫాలో అవుతారని ఎంతో మంది పడని వాళ్ళు వాళ్ళని ఒక మతపరమైన టార్గెట్ చేయడం కూడా చూస్తున్నాం. కానీ హిందువులు కూడా చేయనంత ఎక్కువగా హిందూయిజంకి సర్వీస్ చేసిన government Jaganmohan Reddy sir government. ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పారు, చెన్నకేశంపల్లి టెంపుల్ కానీ, లక్ష్మీపాలెం టెంపుల్ కానీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఏ టెంపుల్ తీసుకున్నా కూడా మీరు ఒక్కసారి రూరల్కి వెళ్ళండి, ఎన్ని టెంపుల్స్ గ్రాంట్ చేయించామో మన గవర్నమెంట్లో మీకు తెలుసు. ఇవే కాకుండా ఈరోజు మన మున్సిపాలిటీలో డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా మీకు తెలిసిన విషయమే. డయాలసిస్ యూనిట్ ఒకటి తీసుకొచ్చాము. సో ఇవన్నీ కూడా మీరు దయచేసి దృష్టిలో పెట్టుకోండి. ఇవే కాకుండా సుబ్బారావు అన్న, కేవీ సుబ్బారావు గారు ఇందాక కొన్ని వైశ్యులకు ఏమి ఇంపార్టెంట్, ఒక కార్పొరేషన్, కొన్ని లోన్స్, ఇలాంటి విషయాలు కొన్ని ప్రస్తావించడం జరిగింది. వీటన్నిటిని కూడా మనము నెక్స్ట్ మన గవర్నమెంటే వస్తుంది, మేమైతే we are very confident next Jaganmohan Reddy sir government form చేస్తారు. ఏమైనా మనం మన సమస్యలు ఏమున్నా సరే నేను నాకున్న కొద్ది కాలం పరిచయంతో జగన్మోహన్ రెడ్డి సార్ని నేను చూసినంతలో ఏదైనా ఒక సమస్య మనం తీసుకెళ్ళినప్పుడు, నేనైతే సార్ మనం బద్వేల్ నుంచి ఎస్పెషల్లీ ఏదైనా సమస్య తీసుకో తీసుకెళ్ళినప్పుడు సార్ డెఫినెట్గా వాటిని గ్రాంట్ చేస్తారన్న నమ్మకం నాకుంది. అయితే మనం చేయాల్సింది ఏంటంటే జగనన్న మిగతా వాళ్ళకందరికంటే కూడా మనల్ని మిన్నగా ఆదరించినారు కాబట్టి ఇప్పుడు మనం కూడా ఆయనకి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తేనే కదా, ఎవరైనా కష్టపడి పనిచేసినప్పుడు ఆ నువ్వు బాగా పనిచేసినావు అంటే ఒక మాట చాలా తృప్తి మనందరికీ తెలుసు. ఈరోజు మనం ఎట్లా చెప్తాం జగనన్నకి నువ్వు బాగా చేసావయ్యా మాకని? మనం ఓటు ద్వారా మనమందరము అత్యధిక మెజారిటీతో ఓటు వేస్తే జగనన్న దగ్గర పోయి మనం అడగొచ్చు.
అంటే విషయం కొనడం అమ్మడం ట్రేడింగ్ అంటాం దాంట్లో. ఆ విధంగా ఉన్నత ప్రమాణాలు నెలకొల్పుతూ భారతదేశంలో ఇరవై ఏడు శాతం జీడిపి ప్రపంచంలో అంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు అంటే వర్తక వ్యాపారం ఎంత పెద్ద ఉన్నత స్థితిలో ఉందో ఒక్కసారి మనం వెయ్యి సంవత్సరాల వెనక్కిపోతే మన భారతదేశం ఎంత గొప్పదో మనకు అర్థమవుతూ ఉంటుంది. నేనేమంటున్నానంటే ఇలా పోవడానికి మనం టెంపుల్ ఎకానమీ అనేది చాలా ముఖ్యం. అంటే ఒక దేవాలయ వ్యవస్థ, ఆ దేవాలయ వ్యవస్థలోనే పెద్ద పెద్ద యూనివర్సిటీలు, పెద్ద పెద్ద పండితులు, ఆ అంత వ్యవస్థనంతా నడిపేది ఒక దేవాలయ వ్యవస్థ ఉండేది. అందుకనే ప్రపంచంలో మనం అంత గొప్పగా ఉండేవాళ్ళం. ఈనాడు ఒక అప్పుడు ఒక దేవాలయంలో అనేక విద్యాలయాలు ఉండేవి. కానీ ఈనాడు ఒక యూనివర్సిటీలో ఒక దేవాలయం ఒక చిన్నగా ఉంటుంది ఎక్కడో పక్కన దండం పెట్టుకోవడానికి. పూర్వం అలా కాదు, దేవాలయాల్లో అనేక విభాగాలు ఉండేవి. ఎవరు దీనికి గొప్ప అంటే ఆ దేవాలయంలో ఉండే మూర్తి, ఆ భగవంతుడు. ఆయనకు ప్రాణం లేకపోవచ్చు కానీ అందరం కూడా ఆ భగవంతునికి సమర్పించి ముందు, ఆయనకు ప్రాణం లేకపోవచ్చు కానీ అందరం కూడా ఆ భగవంతునికి సమర్పించి ముందు.